సింగరేణి కాలేజీ వర్కర్స్ యూనియన్ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి తెలంగాణ బొగ్గు తెలంగాణ బొగ్గు తెలంగాణ బొగ్గు తెలంగాణ బొగ్గు సింగరేణి బొగ్గుల వేలం పాటను వెంటనే సింగరేణి బొగ్గుల వేలం పాటను వెంటనే సింగరేణి బొగ్గుల వేలం పాటను వెంటనే Singareni collieries workers union Singareni collieries workers union Singareni collieries workers union
వర్ధిల్లాలి. నశించాలి. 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 సింగరేణి హక్కు. సింగరేణి హక్కు. సింగరేణి హక్కు. సింగరేణి హక్కు. నిలిపివేయాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Godavarikhani GM office, RG1 GM office ఎదుట ఏఐటీసీ నాయకులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. వారి అభిప్రాయాన్ని తెలుసుకుందామని ఇక్కడికి news 4 channel వచ్చినది. దాని అభిప్రాయాలు అన్నగారి పేరేం పేరు? Gandi Prasad, RG1 joint secretary, తనతో మాట్లాడడానికి.
ముఖ్యంగా 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ సింగరేణిని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి బీజేపీ కుట్ర పన్నుతుంది. దీనికి వ్యతిరేకంగానే మొన్న 5 తారీఖు నాడు కలెక్టరేట్ ఆఫీసు ముట్టడి జరిగింది. ఈ దాన్ని పురస్కరించుకొని జేఎం ఆఫీసులో ముంగట నిరాదీక్షలు చేస్తున్నాం. కావున దీన్ని వెంటనే విరమించుకొని ఇది కూడా సింగరేణికి ఇవ్వాలని చెప్పేసి మా ఏఐటీసీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇకపోతే ఈ దేశంలో అనేక హక్కులు తీసుకొచ్చినటువంటి ఏఐటీసీ చరిత్ర కలిగినటువంటి ఏఐటీసీని అనేక నిర్బంధాలను సైతం ఎదుర్కొని దేశాన్ని కాపాడుతున్నది, ఒక కార్మిక వర్గాన్ని కాపాడుతున్నది ఒకే ఒక యూనియన్ అంటే ఒక ఏఐటీసీ. ఈ ఏఐటీసీని మనం ఆదరణ తీసుకొని మనం అనేక అనేక కార్మిక సంఘాలు, అనేక కార్మికులు మాకు సంఘీభావం తెలుపుతారు. ఈరోజు వందలాది మందిగా కలెక్టరేట్ ఆఫీస్ ముట్టడించడం జరిగింది. దీనికి పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ నిరాదీక్ష చేస్తూ ఉన్నాం. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది కనుక ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రైవేటీకరణ అనే పదాన్ని తీసుకొచ్చింది మొట్టమొదటిది బీజేపీ ప్రభుత్వమే. ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టకపోతే నిరుద్యోగ సమస్య తాండవిస్తుంది. ఈ దేశంలో నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయే ప్రమాదం ఉన్నది కనుక ఈ మతోన్మాద పార్టీని వ్యతిరేకించకపోతే ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామ్య దేశం అనేది మిగలదు. దయచేసి మన ప్రజలందరూ కూడా, కార్మిక వర్గం అందరూ కూడా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగట్టకపోతే మనం చాలా నష్టపోయే ప్రమాదం ఉన్నది. దయచేసి ఇది గమనించవలసిందిగా మేము మిత్రులందరికీ కోరుతున్నాం.
అట్లాగే గౌస్ గారు మాట్లాడని మా
సింగరేణి వ్యాప్తంగా అన్ని డివిజన్లలో అన్ని జిఎం ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు నేటికి 6వ రోజుకు కొనసాగింది. ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సింగరేణి బొగ్గు బ్లాక్లను ప్రైవేటు వేలం వేయడాన్ని నిరసిస్తూ రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ చేస్తున్నటువంటి దీక్షలు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రం అంటేనే అతిపెద్ద ఇండస్ట్రీ ఏది అంటే సింగరేణి కాలరీస్ కంపెనీ. ఈ సింగరేణి కాలరీస్ కంపెనీ మనుగడ కోసం ఈ సింగరేణి కాలరీస్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల సంఖ్య తగ్గిస్తూ బొగ్గు బావులను, నూతనంగా వచ్చే బొగ్గు బావులను ప్రైవేటు వారికి అప్పజెప్పే విధంగా కేంద్ర ప్రభుత్వం MMDRను పట్టుకొచ్చి ఈ మైన్స్ డెవలప్మెంట్ చట్టాన్ని 2015లో తీసుకొచ్చి ఆ చట్టాన్ని అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం అత్యధిక ధనికులకు, అంబానీ, ఆదాని లాంటి సంస్థలకు అప్పజెప్పడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంది. గత ప్రభుత్వం వాళ్ళు సింగరేణి వేలంని ఆపుతామని చెప్పేసి ఆ వేలం పాటల్లో సింగరేణి కాలరీస్ కంపెనీని రానివ్వకుండా కేసీఆర్ గారి బంధువులకు, వాళ్ళ బిడ్డ రిలేషన్లో ఉన్నటువంటి పార్ట్నర్లకు దారదత్తం చేసినటువంటి తాటిచర్ల మైన్, ఇంకా ఇతర మైన్స్ని కూడా అట్లా చేసిండ్రు. ఆ విధానాన్ని చూసినట్టయితే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల పక్షాన ఈ కార్మిక వర్గం కోసం చేస్తున్నటువంటి నిర్ణయానికి అనుసంధానంగా ఢిల్లీలో ప్రధానమంత్రి గారికి మెమోరాండం ఇచ్చినామని చెప్పి చెప్తా ఉన్నారు. మెమోరాండం ఇచ్చారు సార్. అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం పెట్టండి, సింగరేణిని నైజాం నవాబు నుంచి వెళ్ళి మొదలుపెట్టి ఈ రోజు వరకు కూడా మనకున్నటువంటి బొగ్గు నిల్వలు, మనకున్నటువంటి ప్రాంతానికి మనకున్నటువంటి నిక్షేపాలను మన కార్మిక వర్గానికే, మనకి ఇక్కడ ఉన్నటువంటి రైతులకే ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకని అంటే ఇవాళ బొగ్గు బావులు వస్తే కొత్త ఉద్యోగాలు వస్తాయి, బొగ్గు బావులు రాకపోతే ఉన్న ఉద్యోగాలు కోల్పోయి బొగ్గు నిల్వలు తగ్గినాయి అని చెప్పే దొంగ మాటలు, తప్పు మాటలు. ఇక్కడ బొగ్గు నిల్వలు తగ్గలే, ఇంకా 100 సంవత్సరాల బొగ్గు తీయొచ్చు. కానీ ఏం చెప్తా ఉన్నారంటే మేము అన్వేషణ సంస్థ, మేము అన్వేషిస్తున్నాం, బొగ్గు నిల్వలు తగ్గుతూ ఉన్నాయి, బావిలు మూత పడుతూ ఉన్నాయి, కొత్త బావులు వస్తే ప్రైవేటులకు ఇస్తే లైఫ్ టైం వస్తుందా? ఇవన్నీ దొంగ మాటలను విరమించుకొని ఈ బొగ్గు బావుల వేలాన్ని ఆపకపోతే అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలతోటి ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మరో తెలంగాణ పోరాటాన్ని కొనసాగించినట్టుగా బొగ్గుబావు కేంద్రాల నుంచి వెళ్ళి ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తామని చెప్పేసి ఏఐటిసి భారత కమ్యూనిస్టు పార్టీ తరపు నుంచి వెళ్ళి మేము హెచ్చరిస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి. అదేవిధంగా ఉద్యమాన్ని ఉధృతం చేద్దాం, మన సంస్థలను మనం కాపాడుకుందాం, మన బొగ్గుబావులను మనం కాపాడుకుందాం అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మాతోటి కలిసి రండి, ఐక్య ఉద్యమాలు చేద్దాం. ఐక్య ఉద్యమాల పిలుపునిచ్చిందే ఏఐటిసి. మేము చెప్తా ఉన్నాం, అందరం కలిసి కొట్లాడదాం, అందరం మనం ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం, మన బొగ్గు బావులను మనం రక్షించుకుందాం, మన ఉద్యోగాలను మనం కాపాడుకుందాం అని చెప్పేసి ఏఐటిసి తరఫున కోరుతా ఉన్నాం.
బొగ్గు గనులకు వ్యతిరేకంగా ఇది మూడో రోజు చేరుకుంది. అయినా దినేష్, మధ్యలో దినేష్ గారు మాట్లాడాలని.
సింగరేణి బొగ్గు గనులను వేలానికి వేసే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగుతూ ఉన్నాయి. 130 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి సింగరేణి కార్మికులు దేశానికే వెలుగులు నింపే దిశగా చేస్తూ ఉంటే మరి వారి బతుకుల్లో చీకటి నింపనీకి ఒక నియంత ప్రభుత్వం అయినటువంటి మోడీ కేడీలాగా వ్యవహరించడం నిజంగా సిగ్గుచేటు. మరి గత 6 నెలల క్రిందనే మోడీ గారు ఈ నల్ల నేలపైన గోదావరి ఖనిలో అడుగుపెట్టి సింగరేణిని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీపరం చేయమని చెప్పి ఇంకో ప్రాంతంలో వెళ్ళి సింగరేణిని ప్రైవేటీకరణం చేస్తామని చెప్పడం నిజంగా సిగ్గుచేటు. ఏది ఏమైనప్పటికీ ఒక తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే సింగరేణి కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేసి అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచిన ఘనత సింగరేణి కార్మికులది. సింగరేణి కాపాడుకుంటేనే, సింగరేణి ప్రభుత్వ పరంగా ఉంటేనే మరి సింగరేణి సంస్థకు మనుగడ ఉంటుంది తప్ప ప్రైవేటీకరణ చేస్తే మరి ఆదాని, అంబానీ లాంటి వారికి రెడ్ కార్పెట్ పరిచి మరి సింగరేణి కార్మికుల జీవితాల్లో పూర్తిగా చీకటి నిండుతూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మరి పెద్ద ఎత్తున 11 డివిజన్లలో సింగరేణి ప్రైవేటీకరణ చేయనీయకుండా మరి ఆంధ్రప్రదేశ్లో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని అక్కడ కార్మికులు ఏ విధంగా పోరాటం చేసి సాధించుకున్నారో ఇక్కడ కూడా తెలంగాణ హక్కు సింగరేణి మన హక్కు అనే నినాదంతో పెద్ద ఎత్తున ఏఐటియుసి మరియు భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటాలు చేస్తూ ఉంది. మరి మొన్న 5వ తేదీన జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సింగరేణి కోల్బెల్ట్ ఏరియాల్లో జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టరేట్ కార్యాలయంలో ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. మోడీ ప్రభుత్వం సింగరేణి బొగ్గు గనులను, ఈ బ్లాక్లను వేలాన్ని నిలిపివేయకపోతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పునాదులు కదులుతాయని ఈ సందర్భంగా ఏఐటియుసి సిపిఐ పక్షాన మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్
బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా రిలే నిరాహార జూలై 8 నుంచి 12 వరకు కొనసాగుతుందని ఇక్కడ కూర్చున్న నాయకులు మరి కామ్రేడ్లు మాట్లాడారు.
సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి,
ఇప్పుడు సడన్గా మనం అనుకోకుండా
నేను అసలు మీకు ఫోన్ చేసేద్దాం అనుకున్నా కానీ మీరే.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.